Hi అండి, welcome back to JS Women's Nightwear అండి. మనం నిన్న వీడియో చేసింది 3 నైటీస్ 1000 రూపీస్ చేసామండి. మనకి నిన్న ఒక కామెంట్ అయితే మనకి వాట్సాప్లో ఒక మెసేజ్ చేశారండి ఒక పర్సన్, తక్కువలో కూడా నైటీస్ పెట్టండి అని. ఇప్పుడు మనం చూపించేది ఇట్లా పీసీ కాటన్ అంటారండి దీన్ని. పీసీ కాటన్లో ఇట్లా రౌండ్ లెస్ డోరీ వచ్చి రౌండ్ లెస్ వస్తుంది. ఇదిగోండి, సైజ్ అయితే ఫ్రీ సైజ్ వచ్చింది. ఇదేంటంటే అండి కొంచెం సిల్క్ మిక్స్ ఉండిద్దండి, అందుకే మీకు రేట్ తక్కువ. ఇది రేట్ కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఇదిగోండి, వాటిలో కలర్స్ చూడండి. ఇప్పుడల్లా మనం చేసే వీడియోస్కి మనకి పీస్కి 10 రూపీస్ వస్తుందండి. మేము ఈ వీడియోస్ ఏంటంటే మాకు రోజుకి బల్క్గా వెళ్ళిపోతే మాకు ఇప్పుడు 1000 పీస్ వెళ్ళినాయి అనుకోండి, 1000 సారీ అండి, 1000 నైటీస్ కాదండి, 100 నైటీస్ మాకు రోజుకి ఇట్లా బల్క్గా 100 నైటీస్ వెళ్ళినా నాకు ఒక నైటీకి 10 రూపీస్ వస్తుందండి. అట్లా 100 నైటీస్కి నాకు రోజు 1000 రూపీస్ వస్తుంది. మేము అందుకే ఇంత తక్కువకి చేస్తున్నామండి. మీకు విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపితే మాకు 10 రూపీస్ మిగులుతుంది. మాకు బల్క్గా వెళ్ళిపోతుంది కదండి ఐటము, దానివల్ల మీకు ఇంత తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. మీకు దీని రేటు కూడా చెప్తాను. ఇది ఫ్రీ సైజ్ వస్తాయండి, XL సైజులో. క్వాలిటీ మాత్రం కొంచెం సిల్క్ మిక్స్ ఉండిద్ది. మనం రీసెంట్ చేసిన వీడియోస్లో లాగా అంత క్వాలిటీ అయితే ఉండదు, ఇది తక్కువ క్వాలిటీ. ఇది మనకి ఈ క్వాలిటీ కూడా చేయడం ఎందుకంటే నిన్న ఒక పర్సన్ మెసేజ్ చేశారు, ఇట్లా మాకు తక్కువలో కూడా పెట్టండి అని, అందుకే వీడియో చేయడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1000కి 7 నైటీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో. 1000కి 7 నైటీలు అండి. మీకు ఇది సింగిల్ పీస్ మార్కెట్లో 180 రూపీస్ ఫిక్స్ రేట్ అమ్ముతున్నారండి. సేమ్ ఇదే మెటీరియల్ సింగిల్ పీస్ 180 రూపీస్ single. మన దగ్గర వచ్చేసరికి మీకు 1000కి 7 వేసుకున్నా 143 రూపీస్ పడుతుంది. మీకు డైరెక్ట్ ఇంటికే వచ్చేస్తుంది. మీరు షాప్కి వెళ్ళి కొనవసరం లేదు, మీ ఇంటికే వచ్చేస్తుంది. 1000కి 7 నైటీలు.
క్వాలిటీ మాత్రం సిల్క్ మిక్స్ ఉండిద్దండి, ప్యూర్ కాటన్ అయితే ఉండదు. ఇది ఏదన్నా డైలీ వేర్కి తక్కువలో అడిగిన వాళ్ళకి ఈ మెటీరియల్ చేస్తున్నామండి. ఇలా మన వీడియో చూసే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.